తాడికొండ MLA జిల్లా టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ మంగళవారం అసెంబ్లీలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై మాట్లాడారు.
గతంలో ఏంటంటే బటన్ నొక్కి బటన్ నొక్కి నేను చాలా చేశానని కాదు, కానీ వాళ్ళని స్వయంగా తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా తయారు చేయడాని కోసం కొన్ని సంక్షేమ కార్యక్రమాలని, స్వయం ఉపాధి పథకాలని దీనిలో ఒక ప్రత్యేకంగా కేటాయింపు చేశారు అధ్యక్ష. అయితే ఏ బడ్జెట్ అయినా సరే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, నేను ఇందాక ఫస్ట్ చెప్పాను, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇది సాధించే దిశగా దాదాపు కొత్త విధానాలను మనం తీసుకున్నాం అధ్యక్ష. అందులో మూలధనం పెంపు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 40,635 కోట్లు. దీన్ని మన ఆర్థిక మంత్రి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు అధ్యక్ష. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే గత ప్రభుత్వం ఏ రకంగా ఆలోచన చేసింది, మన ప్రభుత్వం ఏ రకంగా ఆలోచన చేస్తుంది అనే అంశాలను మనం చూసుకుంటే, గత ప్రభుత్వం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఋషికొండలో ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకుని అది క్యాపిటల్ ఎక్స్పెండిచర్. లేదా ఇందాక మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు సీనియర్ సభ్యులు చెప్పినట్టుగా దాదాపు 70-80 మంది సలహాదారులను పెట్టుకుని దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్గా భావించారు. మన ప్రభుత్వం స్పష్టంగా మన పట్టిసీమను ఉదాహరణగా చూపించి ఇప్పటికి వచ్చి పట్టిసీమ ద్వారా వచ్చిన లాభం ఎంత, పోలవరం పూర్తి చేస్తే రాబోయే రోజుల్లో జరిగే లాభం ఎంత, అంతేకాదు హంద్రీనీవా కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, పోలవరం పూర్తి అయిపోతే వచ్చే విద్యుత్ ఉత్పత్తి కానీ, ఇవన్నీ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్గా భావించి కేటాయింపులన్నీ కూడా ఆ దిశగా ఏర్పాటు చేశారని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష.